హలో అండి, good morning, welcome back to our channel. So ఈరోజు అయితే మనం బ్యూటిఫుల్ designer sarees అయితే చూడబోతున్నా. అవి కూడా సీక్వెన్స్ శారీస్ అనమాట. మనకి విత్ స్టిచ్డ్ బ్లౌజ్ అనేది వస్తుంది. సో ఇప్పుడు మనం ఆ శారీస్ ఏంటనేది చూసేద్దాం. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. డిజైనర్ వేర్ అనమాట, కంప్లీట్ డిజైనర్ వేర్. మనకి చాలా బాగుంటాయి శారీస్ అనేవి, ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం శారీస్ ఏంటనేది చూసేద్దాం. ఆల్రెడీ నేను ఇవి కొన్ని వీడియోస్ కూడా పోస్ట్ చేశాను. సో ఫస్ట్ వచ్చేసి మనం బ్లౌజ్ అయితే బ్లౌజ్ అయితే చూసేద్దాం. సో ఇది వచ్చేసి బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అండి. మనకి ఈ విధంగా ఫుల్ చమ్కీ వర్క్ అనేది వచ్చింది, విత్ థ్రెడ్ వర్క్ అనమాట. సో ఇలా ఉంటుంది బ్లౌజ్ అంతాను. సో హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. మనకి red and maroon colour combination అనమాట. మీరు వర్క్ చూడొచ్చు, చాలా బాగుందండి, చాలా నీట్గా ఉంది. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అనమాట. సో బోట్ నెక్ అనమాట. చాలా బాగుంది బ్లౌజు. సో ఇప్పుడు మనం శారీ చూసేద్దాం. సో ఇది వచ్చేసి శారీ అండి. శారీకి ఈ విధంగా బార్డర్ పార్ట్లో మొత్తం ఈ విధంగా సీక్వెన్స్ వర్క్ అనేది వస్తుంది. ఇదంతా చమ్కీ వర్క్ అండి, చాలా నీట్గా ఉంది వర్క్ అనేది. ఇది వచ్చేసి శారీ బాడీ పార్ట్ మొత్తం సీక్వెన్స్ వర్క్ అనేది వస్తుంది. సో శారీ మొత్తం ఒకసారి అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇది అనమాట శారీ, కంప్లీట్ డిజైనర్ వేర్ అండి. మనకి పార్టీస్కి చాలా బాగుంటుంది. మెయిన్గా ఏంటంటే నైట్ పార్టీస్కి అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. సో ఇదనమాట శారీ ఓవరాల్గా. సో ఇలా ఉంటుంది శారీ, చాలా బాగుందండి. కలర్ అయితే సూపర్గా ఉంది.